నేను పనిచేసే ఊర్లో ఉండాలంటే భయమేస్తుంది. ఎందుకనేది ఈ వీడియోలో చెప్తా, వీడియో లాస్ట్ వరకు చూసేయండి. నేను కువైట్లో ఉండే ఊరి పేరు వచ్చి ముతలా అని పిలుస్తారు. ఇది సిటీకి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఏరియా దాటి వెళితే ఇంక మొత్తం ఎడారి కనిపిస్తుంది. ఎక్కడ చూసినా ఇసుకే కనిపిస్తుంది, కానీ ఒక చెట్టు కానీ ఒక ఇల్లు కానీ ఏవి కనపడవు. మీరు అనుకోవచ్చు ఇక్కడ ఇండ్లు ఇన్ని ఉన్నాయి కదా నీకేంటి భయం అని. ఇండ్లు ఇప్పుడిప్పుడే కట్టుకుంటున్నారు కానీ ఇంకా కువైట్ వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ సంసారాలు అయితే రాలేదు. ఇక్కడ నుంచి మేము సిటీకి వెళ్ళాలంటే బస్సు కూడా లేదు, ఖచ్చితంగా ట్యాక్సీలో వెళ్ళాలి. ట్యాక్సీలో వెళ్ళాలంటే మూడు దినాలు తీసుకుంటారు ఇక్కడ నుంచి ఇరవై కిలోమీటర్లు వెళ్ళడానికి. మళ్ళీ అక్కడి నుంచి బస్సు ఎక్కి వెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్. మనకి ఏదైనా ఇబ్బంది వచ్చిందంటే కానీ ఈ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవచ్చు, ఒక దినారు అయితే డబ్బులు తీసుకుంటారు. నేను ఉండే ఏరియాలో ఇలాంటి గుడిసెలు చాలా ఉంటాయి. ఈ గుడిసెల్లో వచ్చి వాచ్మెన్ పనిచేసే వాళ్ళు ఉంటారు. అంటే కొత్తగా ఇల్లు కట్టే కాడ ఇల్లు కాపలాగా. ఈ ఏరియాకి వచ్చి నేను రెండు నెలలు అయింది. ఈ రెండు నెలల్లో నాకు ఇద్దరు పరిచయం అయినారు. వీళ్ళు తప్ప నాకు ఇంకెవరు కనపడరు నిద్ర లేచిన కాంచి కూడా. ఇప్పుడు మేమందరం కలిసి ఇక్కడ జమియాకి అయితే వచ్చినాం. దీన్ని అంగడి అని పిలుస్తారు. ఇక్కడ ఏమైనా కూల్ డ్రింక్ తాగుదామనేసి. ఇక్కడ ఏదైనా కొనుక్కొని తినాలన్నా తాగాలన్నా రేట్లు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఉంటా, బాయ్. Please subscribe.